Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు మైదా కానీ షుగర్ కానీ లేకుండా గోధుమ పిండి బెల్లంతో ఇంట్లోనే ఈజీగా బిస్కెట్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చేస్తాయి. దీనికోసం అయితే ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని వేసేసుకోండి ఒక గిన్నెలోకి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు వాటర్ని కూడా వేసేసుకోవాలి. మనం బెల్లం కరిగించుకుంటే సరిపోతుందండి, మనకి పాకం ఏమీ రానవసరం లేదు. జస్ట్ బెల్లం అనేది కరిగితే మనకి సరిపోతుంది. చూడండి, మనకైతే బెల్లం కరగడం స్టార్ట్ అయిపోయింది కదా. బెల్లం అనేది కంప్లీట్గా కరగాలి. ఇలా బెల్లం కరిగించుకున్న తర్వాత ఈ వాటర్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోనే రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసేసుకోవాలి. మనం తీసుకున్న ముప్పావు కప్పు బెల్లానికి రెండు కప్పుల వరకు గోధుమ పిండి అనేది సరిపోతుందండి. మనకి కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. మళ్ళీ స్వీట్ ఎక్కువగా వేసుకున్నా మనకి బిస్కెట్స్ అనేది బాగుండవు. ఇందులోనే చిక్కడంత ఉప్పును వేసేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసేసుకోండి. ఇవి పచ్చి నువ్వులే వేసుకోవాలండి, వేయించిన అవసరం లేదు. ఇలా రెండు టీ స్పూన్ల వరకు నువ్వులైతే వేసేసుకోండి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకోండి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ని కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ని బాగా హీట్ చేసి వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ పిండి ఉన్న నెయ్యి అనేది బాగా కలిసిపోవాలండి. మనకి చూడండి, ఇలా ముద్దకు కట్టేస్తే మనకి పిండి అనేది ముద్దకి రావాలి, అంతలా కలిసిపోవాలి. ఇప్పుడు ఒక టీ స్ట్రైనర్ తీసేసుకొని మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని అయితే ఈ పిండిలోకి వేసేసుకోండి. ఇలా మనం టీ స్ట్రైనర్తో చూడండి, మనకి డస్ట్ అనేది ఎంతగా ఉందో బెల్లంలో, అందుకనే ఇలా వడగట్టి వేసేసుకోండి. ఇలా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత పిండిని బాగా కలిపేసుకోవాలండి. మనకి ఈ బెల్లం వాటర్ అనేది సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే రెండు నుండి మూడు టీ స్పూన్ల వరకు వాటర్ని ఇలా స్ప్రింకిల్ చేస్తూ పిండిని అయితే గట్టిగా కలిపేసుకోవాలండి. సాఫ్ట్గా ఉండకూడదు ఈ పిండి, మనకి హార్డ్గానే ఉండాలి. ఇలా నేనైతే ఒక రెండు మూడు స్పూన్ల వరకు వాటర్ని వేసేసుకొని పిండిని అయితే కొంచెం గట్టిగానే కలిపేసుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు మనం పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా పక్కకు పెట్టేసుకోవడం వల్ల పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. పది నిమిషాల తర్వాత పిండి అనేది మనకి కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, పిండి అయితే మనం ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పిండిని రెండు ఈక్వల్ బాల్స్ లాగా చేసేసుకోవాలండి. పిండి అనేది చూడండి మనకి హార్డ్గానే ఉండాలి. మళ్ళీ ఒకసారి పిండిని కలిపేసుకోండి, మనకి సాఫ్ట్గా అయిపోతుంది. వాటర్ ఏమీ యాడ్ చేయకండి. పిండిని బాగా ఫ్లోర్పై వేసి కలిపేసుకోండి, సాఫ్ట్గా అయిపోతుంది పిండి అనేది. చూడండి, ఇలా సిలిండ్రికల్ షేప్లో అయితే పిండిని ఒత్తేసుకోవాలి. ఈ మందంలో అయితే పిండిని ఒత్తేసుకోవాలండి.
ఇప్పుడు చాక్తో అయితే కట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న ఈ విధంగా కట్ చేసేసుకోండి. లేదంటే మీరు రౌండ్ షేప్లో అయినా ఒత్తేసుకోవచ్చు, చపాతీపై ఒత్తేసుకొని కట్ చేసేసుకోవచ్చు రౌండ్ షేప్లో. నేనైతే ఇలా బిస్కెట్ షేప్లో అయితే కట్ చేసేసుకున్నాను. మిగతా పిండిని కూడా ఇలానే ఒత్తేసుకొని కట్ చేసేసుకోండి. ఇలా అన్నిటినీ చేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోండి ఈ బిస్కెట్స్ని. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే మనకి బిస్కెట్లు ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బిస్కెట్లని ఇలా ఆయిల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా మీకు ఆయిల్లో ఎన్ని బిస్కెట్స్ అయితే పడతాయో అన్ని బిస్కెట్స్ని ఆయిల్లోకి అయితే వేసేసుకోండి. ఇలా బిస్కెట్స్ అన్నీ ఆయిల్లోకి వేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా కొంచెం రంగులోకి వచ్చిన తర్వాత ఇంకొక సైడ్ ఫ్రై చేసేసుకోండి. మీరు ఇవి పచ్చిగా ఉన్నప్పుడే తిప్పేస్తుంటే మనకి విరిగిపోతాయి. వన్ సైడ్ కాలిన తర్వాతనే ఇంకో సైడ్ ఫ్రై చేసేసుకోండి. ఇలా బిస్కెట్స్ అనేది మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, మనకి బిస్కెట్స్ అనేది మంచి రంగులోకి వచ్చాయి కదా. ఇవి కూల్ అయిన తర్వాత మనకి మంచిగా క్రిస్పీగా అవుతాయండి. వేడి మీద ఉన్నప్పుడు మనకి మెత్తగా ఉంటాయి, కానీ కూల్ అయిన తర్వాత మనకి క్రిస్పీగా అయిపోతాయి బిస్కెట్స్. మిగతావి కూడా ఇలానే ఆయిల్లో వేసి రెండు వైపులా మంచి కలర్లోకి అయితే ఫ్రై చేసేసుకోండి. మనకి గోధుమ పిండితో బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి, పిల్లలకి నచ్చేస్తాయి. మనం మైదా షుగర్ లేదు కాబట్టి డౌట్ లేకుండా పిల్లలకి ఇచ్చేయవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.